ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ వారం ఉండే రాశి ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఫిబ్రవరి రెండో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు వరకు ఉండే రాశి ఫలాలు. ఈ వారం మరి గ్రహాలు ఎలా ఉన్నాయి, మరి మనకు అనుకూల పరిస్థితులు ఉన్నాయా, మరి ఏదైనా పరిహారాలు చేయించుకోవాలా, లేదంటే గ్రహాలు అనుకూలంగా ఉండి మనకు మేలు జరిగే సూచనలు ఏమైనా కనిపిస్తున్నాయా, రాశి ఫలాలను బట్టి జన్మ రాశి ఫలితాలను బట్టి మనకు ఎలా ఉండబోతుంది అనేది ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటారు. మరి ఈ ఆదివారం నుండి వచ్చే శనివారం వరకు ఈ వారం ఉండే vaara phalalu ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మరి ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ వారం పని విషయంలో చాలా బాగుండబోతుంది. మీరు నిరంతరం కష్టపడి పనిచేయడం వల్ల మీకు సరైన ఫలితాలు పొందే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇక పని ప్రారంభించే సమయంలో జాగ్రత్తగా ఉండాలి. నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో ఈ వారం ఉద్యోగ అవకాశాలు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు ఈ వారం ప్రశాంతంగా జీవించాలనుకుంటే ఈ వారం కొన్ని విషయాల్లో రాజీ పడవలసిన అవసరం చాలా ఉంది. అలాగే ఆర్థిక పరంగా ఈ వారం మిశ్రమంగా ఉండబోతుంది. అయితే ఎక్కువ ఖర్చులు కూడా చేయాల్సి వస్తుంది. ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారం చేసే వారికి అయితే వ్యాపారంలో ఏదైనా కొత్త పనిని ప్రారంభించే సూచనలు ఈ వారం కనిపిస్తున్నాయి. మీరు నిరంతరం కష్టపడి పనిచేయడం వల్ల మీకు సరైన ఫలితాలు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా ఆ కష్టం అనేది పడడం వల్ల మీకు ఫలితాలు మీకు అనుకూలంగా రాబోతున్నాయి. ఇక వృషభ రాశి. వృషభ రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి ఈ వారం. మీరు మీ భాగస్వామితో కొన్ని విషయాల్లో గొడవ పడే సూచనలు కనిపిస్తున్నట్టు వ్యాపారంలో కావచ్చు, లేదంటే వివాహమైన వారు భార్యతో కూడా లేదంటే భర్తతో కూడా గొడవ పడే సూచనలు కనిపిస్తున్నాయి. దీనివల్ల మీ ఇద్దరి మధ్య దూరం పెరగవచ్చు. పెళ్లి కాని వారు వివాహ నిర్ణయం తీసుకోవడానికి ఈ వారం సమయం అనుకూలంగా అయితే లేదు. కాబట్టి జీవితంలో ఎప్పుడు కూడా తొందరపడకండి. మీ జీవిత భాగస్వామితో మీకు విభేదాలు ఉన్నప్పటికీ మీరు దానిని శాంతియుతంగా పరిష్కరించడానికి ముందుకు వెళితే చాలా మంచిది. అలా ప్రయత్నించండి. పని విషయంలో చాలా బాగుండబోతుంది మీకు. ఈ వారం ఆర్థిక పరిస్థితి సాధారణంగా ఉండబోతుంది. అలాగే ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఏంటంటే ఈ వారం భాగస్వామిక వివాదాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ వారం మీరు కొంచెం జాగ్రత్తగా ఉండి ముందుకు వెళితే మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఇక mithuna rasi. mithuna rasi వారికి ఈ వారం కొన్ని విషయాల్లో మంచి ఫలితాలు రాబోతున్నాయి. అయితే కొన్ని విషయాల్లో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ ఇంటి వాతావరణం మీకు అనుకూలంగా లేదు, ఎందుకంటే అది ప్రతికూలంగా తిరగబోతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మీ వైవాహిక జీవితంలో అనుకూలత అయితే ఉన్నది. మీరు పెళ్లి కాని వారైతే మీరు వివాహం గురించి ఆలోచిస్తూ ఉంటే మీ కుటుంబంతో మాట్లాడడానికి ఇది సరైన సమయం అయితే కాదు. కాబట్టి వివాహం గురించి ఇప్పుడు ఆ నిర్ణయాలు తీసుకోవడానికి దూరంగా ఉంటే చాలా మంచిది. ఈ వారం మీకు అన్ని విషయాల్లో చాలా బాగుండబోతుంది. కాబట్టి మీరు మంచి ఫలితాలను పొందబోతున్నారు. ఈ వారం మీరు ఊహించిన విధంగా ఆర్థిక ప్రయోజనాలు కూడా పొందబోతున్నారు. మీరు ఈ సమయంలో పెద్ద లాభాలను కూడా పొందే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ వారం మీకు చాలా ఆర్థిక ప్రయోజనాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే వివాహం కాని వారు కొంచెం నెమ్మదిగా ఉంటే సరిపోతుంది ఈ వారం. ఇక కర్కాటక రాశి కర్కాటక రాశి వారు ఈ వారం చాలా ఆరోగ్యంగా ఉండబోతున్నారు. మీ పూర్తి ఉత్సాహంతో పనులన్నీ చాలా వేగంగా పూర్తి చేసే సూచనలు కనిపిస్తున్నాయి. ప్రేమ విషయంలో సహనంతో ఉండటం ఎంత ముఖ్యమో మీరు చాలా గ్రహించగలుగుతారు. మీ భాగస్వామిని అనవసరంగా అనుమానించడం, దాని ద్వారా వచ్చే అనవసరపు గాయాలను లేదంటే భావాలను మీరు మీకు మీరే కొని తెచ్చుకునే వారుగా ఉన్నారు. మీ ఇద్దరి మధ్య దూరాన్ని పెంచే అవకాశాలు కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. వైవాహిక జీవితం ఈ వారం బాగానే ఉంటుంది, కానీ మీ మధ్య ఎడబాటు అనేది తప్పకుండా ఉంటుంది. ఇక ఆర్థిక పరంగా మీరు చాలా లాభపడే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ కాలంలో మీరు పెట్టుబడులు పెట్టచ్చు, అలాగే లాభాలు కూడా పొందవచ్చు. ఇక ఉద్యోగస్తులు కానీ లేదంటే వ్యాపారస్తులు కానీ ఈ వారం ఆ లాభాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులకు మీ ఉద్యోగ బాధ్యతల్లో మీరు లాభాన్ని పొందే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక సింహరాశి సింహరాశి వారికి ఈ వారం చాలా ముఖ్యమైనదిగా ఉన్నది. ఈ వారం మీరు చాలా సానుకూల ఫలితాలను పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ వారం మీరు చాలా కష్టపడి పనిచేస్తారు. ఆ కష్టపడిన ఫలితానికి తప్పకుండా మీరు మంచి ఫలితాలు వస్తాయి. ఆర్థిక పరంగా ఈ వారం ఎలాంటి సమస్యలు అయితే మీకు లేవు. అనుకున్న సమయానికి ఆదాయం మీకు అందబోతుంది. అంతేకాదు డబ్బుకు సంబంధించిన కొన్ని శుభవార్తలు కూడా వినబోతున్నారు. ఈ వారం మీకు గ్రహాలన్నీ చాలా సింహరాశి వారికి చాలా అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి మీరు చాలా అనుకూలమైన ఫలితాలు పొందబోతున్నారు. ఆర్థికంగా చూసినా లేదా కుటుంబంలో చూసినా కూడా మంచి ఆర్థికపరమైన సమస్యలు అయితే ఎటువంటివి లేవు. గృహంలో కూడా సంతోషం ఉండబోతుంది. కాబట్టి ఏ విధంగా చూసినా ఈ వారం సింహరాశి వారికి చాలా బాగుంటుందని చెప్పవచ్చు. ఇక కన్యరాశి కన్యరాశి వారికి ఈ వారం ఆర్థిక పరిస్థితి మెరుగుపడే అవకాశాలు కనిపిస్తున్నాయి.
అయితే మీరేం చేయాలంటే ప్రణాళిక ప్రకారం పని చేసుకుంటూ ముందుకు వెళితే చాలా మంచిది. పనికి సంబంధించి మీరు ఏదైనా రుణం తీసుకోవాలనుకుంటే ఎవరైనా మీకు సహాయం చేయడానికి ముందుకు వస్తారు కాబట్టి మీరు ఆ పని చేయవచ్చు. ఈ వారం ఎలాంటి పరిస్థితులు అయినా సరే ఉత్సాహంతో ఎటువంటి నిర్ణయం కూడా తీసుకోవద్దు. తీసుకోవడం వల్ల దీనికి చాలా ముందు ముందు నష్టాలు వచ్చే అవకాశాలు కనిపిస్తాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ సంబంధాలు ఏవైతే ఉన్నాయో అవి బలంగా అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక రొమాన్స్ పరంగా ఈ వారం మీకు బాగానే ఉండబోతుంది. ఈ వారం మీరు చాలా కష్టపడి పనిచేయాలి కాబట్టి కొంచెం కష్టపడి చేస్తూ ఉంటే చాలా మంచిది. ఈ వారం మీకు చూస్తుంటే ఎవరైనా మీకు సహాయం చేయడానికి ముందుకు వస్తారు కాబట్టి ఎలాంటి పరిస్థితుల్లో కూడా అటువంటి నిర్ణయాలు తీసుకోకపోవడం చాలా మంచిదిగా ఉంది. ఇక తులారాశి తులారాశి వారు ఈ వారం వ్యక్తిగత జీవితంపై చాలా శ్రద్ధ పెట్టాలి. ఈ వారం ఇంట్లో కొన్ని ఇబ్బందికర పరిస్థితులను ఎదుర్కోబోతున్నారు. బ్యాంకు, మీడియా లేదా ప్రభుత్వ ఉద్యోగం చేసేవారు ఈ వారం ఎక్కువగా కష్టపడవలసి ఉంటుంది. అయితే వ్యాపారస్తులకు మాత్రం ఈ వారం చాలా అనుకూలంగా ఉండబోతుంది. మీరు చాలా బిజీగా ఉంటారు. ప్రేమ విషయంలో మీ సంబంధం చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఆర్థిక పరిస్థితి సాధారణంగా ఉండబోతుంది. అయితే అనవసర ఖర్చులు చేయకుండా ఉండడం చాలా మంచిది. ఈ వారం మీరు ప్రభుత్వ ఉద్యోగులైతే, లేదంటే మీడియా వాళ్ళైతే, లేదంటే బ్యాంకు ఉద్యోగులు అయితే మీరు కొంచెం కష్టపడాల్సిన సమయం ఎక్కువగా ఉంది కాబట్టి కొంచెం కష్టపడి మీరు తప్పకుండా దాని ఫలితాలను పొందుకోగలుగుతారు. అలాగే అనుకూలంగా వ్యాపారస్తులకు చాలా అనుకూలంగా ఉంది. ఈ వారం అంతా మీరు ప్రతి విషయంలో చాలా బిజీగా బిజీగా ఉండబోతున్నారు. అలాగే మీ కుటుంబంలో కానీ లేదా ప్రేమ విషయంలో కానీ మీ సంబంధాలు అనేవి మీకు చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. ఇక వృశ్చిక రాశి. ఈ రాశి వారు ఈ వారం ప్రేమతో పాటు వ్యాపారం వంటి విషయాలపై చాలా శ్రద్ధ పెడతారు. వ్యాపారంలో ఈ సమయంలో మీకు ఎక్కువ లాభాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. అయితే మీరు అప్రమత్తంగా ఉండాలి, ఎందుకంటే మీ ప్రత్యర్థులు చాలా చురుకుగా ఉంటారు కాబట్టి. మీరు కానీ వ్యాపారం చేసేవారైతే ఎవరిని కూడా నమ్మకపోవడం చాలా మంచిది. పని విషయంలో ఈ వారం సాధారణంగా ఉండబోతుంది. ఆర్థిక పరంగా మిశ్రమంగా ఉండబోతుంది. అయితే రోజువారీ ఆదాయం పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వ్యక్తిగత జీవితంలో కొన్ని సమస్యలు కూడా ఉండబోతున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా వ్యాపార విషయాల గురించి ఈ వారం మాట్లాడుకుంటే వ్యాపారంలో చాలా లాభాలు, అలాగే ఎన్నో మీకు ఆర్థికంగా లాభాలు తెచ్చే సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి మీరు మీకు మీరే నమ్ముకొని ముందుకు వెళ్ళడం మంచిది. ఎవరిని నమ్మకండి. అలాగే ప్రతి విషయంలో ఆచితూచి ముందుకు వెళ్ళడం చాలా మంచిది. ఇక ధనుసు రాశి ఈ వారం మీకు చాలా అనుకూలంగా ఉండబోతుంది. అయితే కొన్ని సందర్భాల్లో మీరు జాగ్రత్తగా ఉండాలి. పని విషయంలో మీరు ఈ వారం చాలా కష్టపడాలి. ఉద్యోగం చేసేవారు ఈ కాలంలో మంచి ఫలితాలను పొందవచ్చు. మీరు ఉద్యోగం మార్చాలని అనుకుంటున్నా లేదా కొత్త వాటి కోసం ప్రయత్నిస్తున్నా కూడా మీకు ఇది సమయం అనుకూలంగా ఉండబోతుంది కాబట్టి కొత్త ప్రయత్నాలకు శ్రీకారం చుట్టినా తప్పులేదు. ఇక వ్యాపారాలు చేసేవారు శాంతియుతంగా చేసుకుంటే చాలా మంచిది. ఆర్థిక పరంగా కొంత నష్టం కూడా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన ఖర్చులు ఎక్కువగా చేస్తారు కాబట్టి అది నివారించుకోవడం చాలా మంచిదిగా చెప్పబడుతుంది. ఇక ఆరోగ్య విషయంలోనూ కొన్ని ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ముందుకు వెళ్ళడం చాలా మంచిదిగా చెప్పబడుతుంది. ఇక మకర రాశి. ఈ రాశి వారికి వారం కెరీర్ పరంగా చూస్తే ఎలాంటి ఆందోళన ఉన్నా కూడా పెద్దల నుండి, దగ్గర వారి నుండి సలహా తీసుకోండి, చాలా మంచిది. ఇక వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ఈ వారం కొంత నిరాశ ఉండవచ్చు. అయితే మీరు నిరుత్సాహపడవలసిన అవసరం లేదు. ఈ వారం మీరు ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండి ముందుకు వెళ్ళాలి. నిర్లక్ష్యంగా ఉంటే ఇబ్బందులు తప్పవు. ఇక ఆర్థిక పరంగా మీకు లక్ కలిసి వస్తుంది. అయితే మీరు ఆదాయం కోసం చాలా కష్టపడుతూ ఉంటారు కాబట్టి ఫలితం మీరు ఆశించిన విధంగానే ఉండబోతుంది. మీ వ్యక్తిగత జీవితం సంతోషంగా ఉండబోతుంది. కుటుంబంతో మీ సంబంధాలు బలపడే సూచనలు కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. ఈ వారం మీకు ఏ రకంగా చూసినా వ్యాపార పరంగా, అలాగే పెద్దల నుండి, లేదంటే కెరీర్ పరంగా, ఆరోగ్య విషయంలో, అలాగే కుటుంబం నుంచి ఏ విధంగా చూసినా కూడా మంచి ఫలితాలు మీరు అందుకోబోతున్నారు. ఇక కుంభరాశి. కుంభరాశి వారికి ఈ వారం చాలా ముఖ్యమైనది ఉండబోతుంది. ఈ వారం మీ ప్రేమ జీవితంలో ఒక అందమైన మలుపు ఉండబోతుంది. మీ భాగస్వామి మిమ్మల్ని నిజంగా ప్రేమిస్తున్నారు మీరు అర్థం చేసుకోగలుగుతారు. మీరు వివాహం చేసుకుని ఉంటే మీ జీవితంలో ప్రేమ మరియు శాంతి ఉండబోతుంది. మీరు మీ జీవిత భాగస్వామితో గొప్ప సమయాన్ని గడుపుతారు. మీరు మీ ప్రియమైన వారికి దగ్గరగా ఉండబోతారు. కుటుంబంతో సంబంధాలు బాగున్నాయి. మీరు ప్రతి ఒక్కరి ప్రేమ మరియు మద్దతును పొందుతారు. ఈ వారం విద్యార్థులకు అనుకూలంగా ఉండబోతుంది. మీరు మీ చదువులపై పూర్తి శ్రద్ధ చూపుతారు. మరోవైపు ఈ వారం ఆర్థిక పరంగా మీకు అనుకూలంగా ఉండదు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయంలో మీకు అనుకూలంగా ఉండబోతుంది. ఏ రకంగా చూసినా ఈ వారం మీకు కుటుంబ పరంగా చాలా అనుకూలంగా ఉండబోతుంది. అయితే వ్యాపారం చేసేవారికి ఆర్థికంగా లాభాలు అయితే లేవు. అలాగే ఉద్యోగస్తులకు యథావిధిగా వాళ్ళ ఉద్యోగంలో పని ఉండిపోతుంది. ఇక ఆరోగ్య విషయంలో కూడా మీరు చాలా అనుకూలమైన ఫలితాలు ఈ వారం మీరు పొందబోతున్నారు. కాబట్టి ఎటువంటి భయం లేకుండా మీరు ముందుకు వెళ్ళవచ్చు. ఇక meena rasi. meena rasi వారికి ఈ వారం వ్యక్తిగత జీవితంలో ఆనందం చాలా ఉండబోతుంది. ఇంటి వాతావరణం చాలా వరకు ప్రశాంతంగా ఉంటుంది. ఆ సమయంలో మీరు ఏదైనా ఇబ్బందుల్లో పడితే మీ కుటుంబ సభ్యుల సహాయం తీసుకోవడానికి ప్రయత్నించాలి. ఎందుకంటే వారి సహాయం అనేది మీకు తప్పకుండా ఉంటుంది. ఈ వారం మీకు విజయంతో ఉండబోతున్నారు. ఆ విజయం వల్ల మీకు ఉల్లాసం రెట్టింపు కాబోతుంది. ఈ కాలంలో మీ మానసిక స్థితి చాలా బాగుంటుంది. మీరు ఎక్కువ సమయం సంతోషంగా ఉండబోతారు. ఇక జీవిత భాగస్వామితో సంబంధంలో అద్భుతమైన సంబంధం ఉండబోతుంది. ఈ కాలంలో మీరు మీ ప్రియమైన వారితో ప్రయాణించవచ్చు. ఇక ప్రేమికులు కానీ భార్యాభర్తలు కానీ ఈ వారం ఒకరితో ఒకరు మంచి సమయం గడుపుతారు. ఆర్థిక పరంగా ఈ వారం అద్భుతంగా ఉండబోతుంది. అయితే ఖర్చుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది. సో ఫ్రెండ్స్, మరి meena rasi వారికి ఏ విధంగా చూసినా కూడా చాలా లాభకరంగా ఈ వారం అన్ని విధాలుగా లాభం పొందే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. సో ఫ్రెండ్స్, ఈ వారం ఉండే రాశి ఫలితాలు, ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి ఒక అంచనా వేసుకోండి. ఇది గ్రహ ఆచారాలను బట్టి, కొన్ని గ్రహస్థితులను బట్టి చెప్పబడుతున్న విషయం. ఇది ఖచ్చితంగా ఇలా ఉంటుందని కాదు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.